జీలకర్ర బెల్లం, ఇవి రెండు వేరు చేయలేనంతగా కలిసిపోతాయి. జీవితాంతం అలా కలిసి ఉండాలని ఇవి తలపై పెట్టిస్తాయి. ఇది మంగళసూత్రం. పుట్టింటికెళ్తే అత్తారింటిని, అత్తారింటికెళ్తే పుట్టింటిని మర్చిపోకూడదనే రెండు బొట్లున్న తాళిని మెడలో కట్టిస్తారు. తలంబ్రాలంటే తలపై నుండి రాలిపడేవి. ఆ ఇంట్లో సిరి సంపదలు కూడా అలా వచ్చి పడాలని తలంబ్రాలు పోయిస్తారు. ఏడడుగుల్లో ప్రతి అడుగుకి ఒక అర్థం ఉంది. మొదటి అడుగు అన్నపానాల కోసం, రెండో అడుగు సుఖ సంతోషాల కోసం, మూడో అడుగు వ్రతాల కోసం, నాలుగో అడుగు సంతానం కోసం, ఐదో అడుగు సంపద కోసం, ఆరో అడుగు పాడి పంటల కోసం, ఏడో అడుగు సఖ్యత కోసం. ఒకరి వెంట ఒకరు ఏడడుగులు నడిచి ఆరో ప్రాణంగా ఐదో తనాన్ని మూటగట్టుకొని నాలుగు దిక్కుల సాక్షిగా మూడు ముళ్ల బంధంతో రెండు జీవితాలు ఒకటయ్యేదే పెళ్ళంటే.